Hello friends, welcome back to my channel. ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారండి, మిలియన్స్ లో వ్యూస్ వస్తున్నాయి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్ అయితే.
ఇప్పుడు మన ఫ్యామిలీ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఆరు ప్లస్ అనమాట సబ్స్క్రైబర్స్. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడము. ఈ వీడియోలో కనిపించే రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, షార్ట్స్లో ఉన్నాయి అండ్ ఫుల్ వీడియోస్లో కూడా ఉన్నాయి. నాకు వచ్చే కామెంట్స్ గురించి ఈ వీడియోలో అయితే నేను మాట్లాడుతున్నాను. చాలా మంది ప్రాసెస్ అండ్ ఇంగ్రీడియంట్స్ చెప్పమంటారు.
రెసిపీ
నేను అందుకనే ఫుల్ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. ఎవరైనా ఈ షార్ట్స్లో ఏదైనా రెసిపీ నచ్చిందంటే దానికి సంబంధించింది ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూసి అయితే కామెంట్ చేయండి, చూడండి. ఇంకొక విషయం ఏంటంటే నా కలర్ గురించి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది దేవుడిచ్చిన కలర్ అండి, ఫస్ట్ నుంచి నేను ఉన్న కలర్ ఇదే. నాకు ఫీచర్స్ అయితే మంచిగా ఇచ్చారని చెప్పేసి మీరే కామెంట్స్ పెడతారు. నా కలర్ గురించి నన్ను నాకు గుర్తు చేస్తూ దాని గురించి కామెంట్ చేస్తూ నన్ను అయితే హర్ట్ చేయొద్దు. ఇది ఒక్క విషయంలో మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకొకటి కామన్గా వస్తున్న కామెంట్ ఏంటంటే నా వెయిట్ గెయిన్ గురించి అనమాట. నేను పీసీఓడితో అయితే సఫర్ అవుతున్నాను. పెళ్ళయ్యాక ఇది ప్రతి ఉమెన్కి వచ్చే కామన్ ప్రాబ్లమే. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.